Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Global star NTR, blockbuster director Koratala కలిసి చేస్తున్న భారీ పాన్ ఇండియా Movie Devara. వీరిద్దరూ కలిసి చేసిన జనతా గ్యారేజ్ బ్లాక్ బస్టర్ అవ్వడంతో మరోసారి Cinema చేయాలి అనుకున్నారు. అది ఇప్పటికి సెట్ అయింది. అదే Devara. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ ఇమేజ్ అమాంతం పెరిగింది. ఆ ఇమేజ్కు ఏమాత్రం తగ్గకుండా, ఇంకా చెప్పాలంటే అంతకు మించి అన్నట్టుగా ఉండేలా Koratala Devara చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. గత కొన్ని రోజులుగా Devara గ్లిమ్స్ రాబోతోంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. ఇక యువ సంగీత సంచలనం అనిరుద్ కూడా Devara గ్లిమ్స్ ఓ రేంజ్లో ఉంటుందని, Devara గ్లిమ్స్ కోసం వెయిటింగ్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో యంగ్ టైగర్ అభిమానులు మరింత ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల డెవిల్ ప్రమోషన్స్ లో నందమూరి కళ్యాణ్ రామ్ కూడా Devara గ్లిమ్స్ త్వరలో విడుదల చేస్తామని, విజువల్ వండర్లా ఉంటుందని చెప్పడంతో ఎక్స్పెక్టేషన్స్ మరింతగా పెరిగాయి. ఇక నూతన సంవత్సరం సందర్భంగా ఎన్టీఆర్ Devara గ్లిమ్స్ ఈ నెల 8న రిలీజ్ చేయనున్నామని అనౌన్స్ చేశారు. దీంతో ఎప్పుడెప్పుడు 8వ తారీఖు వస్తుందా, Devara గ్లిమ్స్ చూస్తామా అని తారక్ అభిమానులు మాత్రమే కాదు, సినీ అభిమానులు అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ గ్లిమ్స్ అనౌన్స్మెంట్తో పాటు ఎన్టీఆర్ Devara special poster release చేశారు. సముద్రం, ఆ సముద్రంలో పడవ, ఆ పడవపై కరటంలా దూసుకొస్తున్న ఎన్టీఆర్ పవర్ఫుల్గా కనిపిస్తోన్న ఈ స్టిల్ తారక్ ఫ్యాన్స్ను విశేషంగా ఆకట్టుకుంటోంది. Devara రెండు పార్ట్లుగా రాబోతుంది. ఫస్ట్ పార్ట్ ఇప్పటి వరకు 80% షూటింగ్ పూర్తి చేసుకుంది. ఫస్ట్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయి విడుదలైన తర్వాత రెండో పార్ట్ గురించి ఆలోచిస్తారట. ఏప్రిల్ 5న Devara పార్ట్ 1 వరల్డ్ వైడ్గా భారీ స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. గ్లిమ్స్ అనౌన్స్మెంట్ పోస్టర్తోనే అంచనాలు పెంచేశాడు. ఇక గ్లిమ్స్ రిలీజ్ అయితే Devara మూవీపై ఇంకెంత క్రేజ్ ఉంటుందో.